సాయిరాం తల్లి. మరి సాయి భక్తులందరికీ కూడా సాయిరాం. మరి ఇక్కడ ఈరోజు ఎంతో వైభవంగా చాలా చక్కటి భజన కార్యక్రమం జరిగింది. మరి పాటి కృష్ణమూర్తి గారు అంటే ఇక్కడ స్వాతిముత్యం, ఈయన ఒకడు, ఆయన నారాయణరావు గారు ఒకరు, మాకు చల్లంగి సత్యబాబు గారు, ఇలాంటి స్వాతిముత్యాలన్నీ కూడా గన్నవరం లక్ష్మి గారు ఉండేది లేడీ టైగర్. ఆవిడ సేవ అంటే చక్కటి మరి ఎంతో ఉత్సాహంతో ముందు కురికేస్తుంది. ఇక్కడ చాలా మంది పుట్టపర్తి సేవలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పేర్లు ఉచ్చరించడానికి చాలా టైం పడుతుంది. అంచేత మనకి పుట్టపర్తి సేవలు వస్తున్నాయండి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే చక్కగా సేవలకు వెళ్ళొచ్చు. ఆ వెళ్ళే వాళ్ళు ఇప్పుడే టికెట్ బుక్ చేసుకోవాలండి, టికెట్లు ఓపెన్ అయిపోయింది. తర్వాత మనకి పదహారో తారీఖున చక్కటి అంబాజీపేటలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి సుబ్బరాజు గారు సుబ్బరాజు గారు సార్ మాట్లాడు. రాష్ట్ర వ్యాప్తంగా చక్కటి కార్యక్రమం ఏంటంటే అది నమామి సాయి శతరుద్రీయం. చాలా మంచి కార్యక్రమం అండి. అక్కడ రుద్రం జరుగుతుంది. ఆ రుద్రంలో ఎక్కడైనా రుద్రం జరుగుతుంటే మనల్ని రానివ్వరండి. కానీ సత్యసాయిలో భక్తులందరూ వెళ్ళొచ్చు. ఆ రుద్రంలో మనం సాక్షాత్తు మనం భక్తులందరూ కూడా పాల్గొవచ్చు. కావున యాభై మంది భక్తులు కూడా చక్కగా ఉదయమే పదహారో తారీఖు ఎన్నో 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 సోమవారం అండి, పదహారో తారీఖు సోమవారం అమ్మ చక్కగా అందరూ కూడా తెల్లారగట్లు నాలుగు గంటలు వేసి అభ్యంగన స్నానం చేసి అందరూ కూడా మందిరం దగ్గరకు వచ్చేస్తే అక్కడి నుంచి ఆడవాళ్ళు డెబ్బై ఎనభై మంది ఒకే యూనిఫామ్ తోటి అందరూ కూడా ఒకే చీరలు ధరించి కలశాలు పట్టుకుని చక్కగా ర్యాలీ ఉంటుందండి. మేళతాళాలతోటి చక్కటి మరి కోలాటాలతోటి కోలాహలంగా చక్కటి భజంత్రీలతోటి మేళతాళాలతోటి చక్కటి ర్యాలీ ఉంటది. చాలా కన్నుల పండుగ ఉంటది. అది చూడడానికైనా చక్కగా రండి. తర్వాతను ఈ శతరుద్రియంలో ఎవరైనా మనం చంద్రుడికో నూలుపోగులాగా ఎవరైనా అందులో ఎవరైనా పార్టిసిపేట్ చేస్తే ఎంతో కొంత ధనాన్ని కూడా చెప్తే ఇక్కడ కన్వీనర్ గారికి చెప్తే మన రావణ గారు ఉన్నారు, ఎప్పుడు నవ్వుతుండే స్వాతిముత్యం రావణ గారికి చెప్తే ఆయన మీ యొక్క ధనాన్ని అక్కడ అందజేస్తారు. అంటే మనం కూడా ఎంతో కొంత అందులో చక్కగా టిఫిన్స్, కాఫీ, టీలు, భోజనాలు అన్నీ కూడా అక్కడ మన కమిటీ వాళ్ళే చూసుకుంటున్నారు. దగ్గర దగ్గరగా దానికి నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల దాకా ఖర్చు అవుతుందండి. ఎక్కడి నుంచి కూడా ఫండింగ్ రాదండి మనకి. ఏం చేసినా ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా మనం సొంతంగా అందరూ కూడా తలకో పాలో ఓపుకున్నది వేసుకుని చేయడమే తప్ప మనకి ఇక్కడ ఈయన ఎవరు మన నారాయణరావు గారు ఇక్కడ మందిరం కట్టారు ఎంతో ధైర్య సాహసోపేతంగా. ప్రతి ఒకటో తారీఖుని అక్కడ భోజనాలు పెడుతున్నారు. చాలా చక్కగా ప్రసాదాలు మొన్న చాలా చాలా మంది వచ్చారు. ప్రసాదాలు తీసుకోవటం ఒకటో తారీఖుని తప్పకుండా రండమ్మా. తర్వాతను స్వామి గురించి చెప్పాలంటే నా జీవితం సరిపోదు. అసలు ఆయన ఆయన చేసినటువంటి మహా అద్భుతాలు మరి ఈ రోజున ప్రపంచంలో నూట ఎనభై దేశాల్లో స్వామి సేవలు, స్వామి భక్తులు ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి స్వామి యొక్క అద్భుతాన్ని మీ ముందుంచడానికి నేను ప్రయత్నిస్తాను. పంతొమ్మిది వందల నలభై ఒకటి నలభై రెండో సంవత్సరంలో సెకండ్ వరల్డ్ వార్ వచ్చిందండి, రెండవ ప్రపంచ యుద్ధం. అప్పుడు మనకి ఇంకా స్వాతంత్రం రాలేదు, ఇంకా బ్రిటిష్ వాళ్ళు ఏడు బయల్లోనే ఉన్నాం. నలభై ఏళ్ళు వచ్చింది మనకు స్వాతంత్రం. ఇది నలభై ఒకటి నలభై రెండులో జరిగినటువంటి సంఘటన. బ్రిగేడియర్ బోస్ అనే ఆయన చిన్న వయసులోనే పెద్ద పదవిలోకి వెళ్ళాడు. మంచి ఉత్సాహవంతుడు, యువకుడు, చాలా ఉరకలెత్తే ఉత్సాహం. ఆయన ఆయన ఒక టీమ్ లీడర్ అనమాట మిలిటరీకి. బ్రిగేడియర్ ఆయన మిలిటరీ ఒక కమాండర్ అనమాట. అయితే ఈయన్ని సెలెక్ట్ చేసి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు దేశానికి పంపించారు సైన్యంతో. నలభై వేల మంది సైన్యాన్ని పంపించారండి మన మన దేశం నుంచి. ఎక్కడికి? ఇంగ్లాండ్. ఇంగ్లాండ్కి జర్మనీకి వారు వచ్చింది. అయితే ఈయన క్యాంపులో, మిలిటరీ క్యాంపుల్లో పనిచేస్తున్నాడు బ్రిగేడియర్ బోస్ గారు. అయితే ఏమైందంటే బాంబులు పడే ముందు ఒక సైరన్ వస్తుందండి, ఓ అని సైరన్ వస్తుంది, పెద్ద సైరన్. ఆ సైరన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే చాలా అలర్ట్గా ఎక్కడ కూడా బహిరంగ ప్రదేశాల్లో ఉండకూడదు. ఈ క్యాంపులో వాళ్ళంతా కూడా కింద బంకర్లు ఉంటాయి, ఎలక కన్నంలో దూరిపోయినట్టు వీళ్ళంతా కూడా బంకర్లో మొత్తం అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతారు. ఈ బాంబులు ఏం పడినా కానీ వీళ్ళకి ఏం కాదు. అయితే చాలాసార్లు అలాగే హార్న్ వస్తుంది, అలారం వస్తుంది, కానీ వీళ్ళ క్యాంప్ మీద బాంబులు పట్టలేదు. నాలుగైదు సార్లు అలాగే బంకర్లోకి వెళ్ళారు. బంకర్లోకి వెళ్ళాలంటే చాలా దూరం పరిగెట్టుకుని వెళ్ళాలి. సరే, మళ్ళీ ఒక రోజున మళ్ళీ సైరన్ వచ్చింది. సైరన్ వస్తే ఓ పెద్ద సైరన్, అందరూ కూడా బంకర్లోకి వెళ్ళిపోమని చెప్పి అందరికీ కూడా అలర్ట్ చేశారు. ఈ బోస్ గారు ఏం చేశాడంటే, ఏం పట్టలేదు బాంబులు ఏమని, ఇక్కడ మన క్యాంప్ మీద ఏం పడవు, ఎందుకు అంత దూరం పరిగెట్టి వెళ్ళి అంత అలసిపోవడం అని చెప్పి ఇది ఏం చేశాడంటే ఆయుధాలు దాసి అక్కడ క్యాంపులోను పైన అటకలాగా ఉంది, ఈ అటకెక్కేసాడు. ఈ బాంబులు పడవు కదా అనుకున్నా. అటకెక్కేస్తే ఒక మెట్రిన్ మెట్రిన్ ఒక ఆయన ఉంటాడు. ఆయన మెట్రిన్ వచ్చి ఆ క్యాంప్ అంతా చూసుకుంటాడు అనమాట, ఇంకా ఎవరైనా ఉండిపోయారా ఏంటని. ఉండిపోతే ఆయన, ఏ బోస్ ఏ బోస్ కింద దిగు, వెళ్ళు వెళ్ళు వెళ్ళాలి, ఇక్కడ బాంబులు పడతాయి, నడు నడు అని చెప్పి ఈ బోస్ గారిని, పైన ఉన్న బోస్ గారిని ఆ మెట్రిని పిలిచాడండి. పిలిస్తే అయ్య బాబు ఈయన ఈయన చూసేనట్టున్నాడని చెప్పి ఈయన అటక దిగి పాపం ఈయన బంకర్లోకి వెళ్ళిపోయాడు. బంకర్లోకి వెళ్ళిన తర్వాత పది నిమిషాలు వచ్చిన తర్వాత చూస్తే అక్కడ క్యాంపు లేదు, ఏమీ లేదు, మొత్తం అంతా బూడిదైపోయింది.
బాంబులు పడ్డాయి, బాంబు బాంబులు పడ్డాయి. జర్మనీ వాళ్ళు జెట్ ఫైటర్స్ తోటి బాంబులు పడ్డాయి, అదంతా కూడా స్మాష్ అయిపోయింది. స్మాష్ అయిపోతే అయ్యి బాబాయ్ మ్యాటర్ ఎవరో వచ్చి నన్ను రక్షించాడు రా బాబా అని చెప్తే ఆ మ్యాటర్ని కోసం ఈయన ఎతికాడు, ఆయన కనపడలేదు. కనపడకపోతే అది మర్చిపోయా మర్చిపోయాడు. ఈయన సత్యసాయి అంటే అప్పుడప్పుడు విన్నాడు. ఈయన ఈయన ఆయన మీద కొంచెం అభిమానం పెంచుకున్నాడు. ఎవరు? ఈ బ్రిగేడియర్ బోస్ గారు, ఈ మిలిటరీ ఆఫీసర్, చిన్న వయసులో పెద్ద ఆఫీసర్ అనమాట. అయితే ఈయన చూడాలని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆ యుద్ధం అయిపోయింది, మళ్ళీ ఇండియాకి వచ్చేసారు వీళ్ళంతా. యుద్ధం అయిపోయిన తర్వాత ఈ స్వామిని చూడాలని చెప్పి ఆయన పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పుడు పుట్టపర్తి వచ్చారు. పుట్టపర్తి వస్తే స్వామి ఆయనకి దర్శనం ఇచ్చారు. దర్శనం ఇస్తే అప్పుడు పెద్దగా జనం ఉండేవారు కదండి, అప్పుడు కొంచెం తక్కువ ఉండేవారు. అప్పటికి స్వామి ఈయన్ని బోస్ గారు అంటున్నాడు అనమాట, స్వామి మిమ్మల్ని మొదటిసారి చూసినందుకు చాలా ఆనందంగా ఉంది స్వామి అని చెప్పి దండం పెట్టుకున్నాడు ఈయన. మరి బోసు, నువ్వు మొదటిసారి కాదు, ఇది రెండోసారి, మన ఇద్దరం కలుసుకోవడం ఇది రెండోసారి. రెండు సార్లు ఎక్కడ వచ్చాను స్వామి, ఇదే ఇదే నేను మొదటిసారి పుట్టపర్తికి రావడం, మిమ్మల్ని చూడడం ఇదే మొదటిసారి అంటాడు ఈయన. లేదు, నిన్ను ఆ రోజునే పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో యుద్ధం నుంచి బంక్ బంకర్లోకి పంపించినట్టు మ్యాటర్ని నేనే నేనే కాపాడానని చెప్పి చెప్పారు స్వామి. అంతే ఈయనకి ఎక్కడలేని ఒళ్ళంతా కూడా అదో ఆనందంతో తడిసిపోయింది. ఈయనకి ఎక్కడలేని ఆనందంతో వచ్చి అప్పటి నుంచి ఈయన స్వామి భక్తుడిగా మారిపోయాడు. తర్వాత ఈయన పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో రిటైర్ అయిపోయారు. ఎవరు? బోస్ గారు మిలిటరీ నుంచి రిటైర్ అయిపోయిన తర్వాత ఈ స్వామి కాపాడినటువంటి ఈ దేహం స్వామి సేవకే ఉపయోగించాలి అని చెప్పి ఆయన నిర్ణయించుకుని మిలిటరీలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా సివిల్ వర్క్స్ అంటే బిల్డింగ్లు కట్ కట్టడాల మీద మంచి పట్టు ఉంటుంది. వాళ్ళు ఎక్కడికక్కడ వంతెనలు కట్టడం వాళ్ళు సొంతంగా కట్టేసుకుంటారు, ఏదైనా లైన్ రోడ్లు వేసుకోవడం, వంతెనలు వేసుకోవడం అన్నీ వాళ్ళే చేసేసుకుంటారు, ఎవరు కాంట్రాక్టర్లు ఉండరు. అయితే ఈయన మంచి పట్టు ఉంది. ఆయన పుట్టపర్తి వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఆయన పుట్టపర్తిలో నుండి హాస్పిటల్ యొక్క నిర్మాణాలన్నీ కూడా ఆయనే చూశారండి. బ్రిగేడియర్ బోస్ గారు ఆ కన్ కన్స్ట్రక్షన్ అంతా కూడా పనిలో ఆయన ఉన్నారు. అదే పంతొమ్మిది వందల అప్పటికి స్వామి ఈయన్ని ఆ బాంబుల దెబ్బల నుంచి కాపాడినప్పుడు స్వామి వయసు అంతా తెలుసండి, పదిహేను సంవత్సరాలు బాలుడు. పంతొమ్మిది వందల నలభై ఒకటి అంటే ఆయనకి పదిహేను ఫిఫ్టీన్ ఇయర్స్ బా బాబు స్వామి. అయితే ఈయన రిటైర్ అయిపోయిన తర్వాత ఒకసారి ఎనభై ఎనిమిదిలో ఈయన పుట్టపర్తిలో ఉండిపోయాడు. ఒకసారి ఆ పూర్ణచంద్ర ఆడిటోరియం మీరు అందరూ కూడా చూసే ఉంటారు, చాలా పెద్దది, దగ్గర దగ్గరగా ఏడు నుంచి పదివేల మంది ఒకేసారి కూర్చోవచ్చు, అది పెద్ద హాలు. పూర్ణచంద్ర ఆడిటోరియంలో అందరికీ కూడా మీటింగ్ జరుగుతుంది. స్వామి ఉపన్యాసం ఇస్తున్నారు. ఈయన ఈ బోసు గారు కుర్చీలో కూర్చున్నారు. అప్పటికే కొంచెం వయసు అయింది, పంతొమ్మిది వందల ఎనభై అంటే కొంచెం రిటైర్ అయిపోయాడు, కొంచెం ముసలాయన అయ్యాడు. ఈయన కుర్చీలో కూర్చుని అలాగా తల వాల్చేశాడు. వాల్చేస్తే అందరూ అనుకున్నారు ఈయన నిద్రపోతున్నాడేమో పాపం, ఎందుకులే లేపడం అనుకున్నారు. ఈయన స్వామి చూసి అంతే ఆ ఉపన్యాసం మధ్యలో ఆపేసి ఈ బోస్ గారి దగ్గరికి వచ్చి ఈ కుర్చీలో పడుకున్న ఆయన దగ్గర నుంచి ఇలాగా చేతితోటి ఇలా అంటాం, మళ్ళీ ఇలా అంటాం, మళ్ళీ ఇలా అంటాం, ఇలా అంటాం, మూడు సార్లు ఒకేసారి ఇలా ఇలా పెట్టడం జరిగింది. జరిగి అప్పుడు బోస్ గారిని ఒకసారి ఒక్కసారి నడ్డి మీద ఒక సరిపేశారు స్వామి. వేసి లే అంటే ఈయన ఉలుక్కుబడి లేచాడు. లేస్తే అప్పుడు ఈయన్ని రెక్క పట్టుకుని స్టేజ్ పైకి తీసుకెళ్లారు స్వామి. ఇప్పుడు ఏం జరిగిందో ఒకసారి మైక్లో చెప్తున్నాం. మైక్లో చెప్పమంటే ఈయన ఆల్రెడీ ఈయన యొక్క జ్యోతి ఆత్మ వెళ్ళిపోయిందండి, చనిపోయాడు ఈయన. చనిపోతే స్వామి ఏం చేశారు, దిగొచ్చి మళ్ళీ ఈయన యొక్క ఆత్మని మళ్ళీ ఈయన సోల్లో పరి ప్రవేశపెట్టారనమాట. అంత మూడు సార్లు ఇలా ఇలా అని ఈయన మళ్ళీ ఈయన హృదయంలో మళ్ళీ ఆత్మని ప్రవేశపెట్టి మళ్ళీ బతికించాడు ఈయన. ఈయన కావాలి అంటే అంటే ఈయన బోస్ గారు చెప్తున్నాడు అనమాట, నేను నేను కళ్ళు కళ్ళు మూసుకున్నాను, ఎక్కడికో వెళ్ళిపోయాను, నాకు ఆ వైకుంఠం నుంచి గరుడ వాహనం వచ్చింది. గరుడ వాహనం ఎప్పుడు వస్తుందండి? పుణ్యాత్ములు చనిపోయినప్పుడు గరుడ వాహనం పంపుతారు. సాక్షాత్తు విష్ణుమూర్తి, గుర్తుపెట్టుకోండి. పుణ్య పుణ్యాత్ములు ఎవరైనా చనిపోతే గరుడ వాహనాన్ని పంపిస్తారు వైకుంఠం నుంచి. ఆడ సాక్షాత్తు వైకుంఠం వెళ్ళిపోతాడు గరుడ వాహనం. నాకు గరుడ వాహనం వచ్చి కళ్ళ ఎదుట కనపడ్డది, కానీ నాకు మళ్ళీ ఆ గరుడ వాహనం మళ్ళీ కళ్ళు తెరిచి చూస్తే మాయమైపోయిందని చెప్పడంతో అక్కడ అందరూ కూడా ఆ పూర్ణచంద్ర ఆడిటోరియంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఆశ్చర్యపోయారు. స్వామి మళ్ళీ రెండోసారి ఈయన బతికించారు. అంటే రెండు సార్లు బోసు గారిని బతి మన అవసరం ఉంటే స్వామి ఎక్కడి నుంచైనా బతికిస్తారు. ఎక్కడ ఇంగ్లాండ్, ఎక్కడ పుట్టపర్తి. ఆయన వయసు అంతా పదిహేను సంవత్సరాల వయసులో ఈ బ్రిగేడియర్ బోసు గారిని సాక్షాత్తు యుద్ధం నుంచి బాంబుల నుంచి కాపాడాడు. రెండోసారి చనిపోయిన అతను మళ్ళీ బతికించాడు. ఇదండి స్వామి చేసే పని. మన యొక్క అవసరం స్వామికి ఉంటే మనల్ని ఎలాగైనా కాపాడడానికి భగవంతుడు వస్తాడు. ఇది మాత్రం అందరికీ గట్టి నమ్మకం, సాయి భక్తులందరికీ నమ్మకం. మరి ఎప్పుడైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా పుట్టపర్తి వెళ్ళని వాళ్ళు ఉంటే ఒకసారి ఇప్పుడే నిర్ణయించుకొని నేను పుట్టపర్తి వెళ్తున్నాను నవంబర్ నవంబర్కి సేవ, ఎప్పుడైనా సేవ చేసే వాళ్ళు ఉంటే వెళ్ళండి. నేను ముసలిదాన్ని అయిపోయాను, నేను లేవలేకపోతున్నాను, ఏం సేవ చేస్తాను ఇప్పుడు అనకండి. అక్కడ కూర్చుని మిరపకాయలు తీయొచ్చమ్మా, రెండు రెండు మిరపకాయలు నాలుగు ఉల్లిపాయలు బాగా చేస్తే చాలురా తల్లి. సేవ అంటే మీరు ఏం బస్తాలు ఏం మోసేయక్కర్లేదు, మీరు ఏం చేయగలరో అదే ఇస్తారు స్వామి అక్కడ.
మీరు మనం ఏం చేయగలం? తొంభై సంవత్సరాలు తొంభై ఐదు సంవత్సరాల ముసలాళ్ళు కూడా అక్కడ సేవ చేస్తారండి. మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది. మనకి మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అందరూ కూడా, మన గోదావరి జిల్లాలో అందరూ కూడా, మన గోదావరి జిల్లాలో వాళ్ళందరికీ కూడా సేవ ఎక్కడ ఇస్తారంటే అన్నప్రసాదాన్ని తయారు చేసి వడ్డించే బాధ్యత మనకి ఇస్తారండి. అన్నప్రసాదాల దగ్గర వేస్తారు మనల్ని, ఇంకెక్కడ వేయరు. మనకు అది ఒక పుణ్యకార్యం అనమాట. దగ్గర దగ్గర రోజుకి రెండు లక్షల మంది భోంచేస్తారు అక్కడ, పొద్దున్న సాయంత్రం కలిపి. ఎంతమంది అండి? రెండు లక్షల మంది. రెండు లక్షల మంది వంటలు చేయడం అంటే రోజుకి. మరి ఎంత కావాలి దానికి ఎక్విప్మెంట్ ఆ స్వామి చూసుకుంటారు, మనకు పని లేదు. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి కన్వీనర్ గారికి నేను ధన్యవాదాలు.
వరదలు వరదలు జరిగే సేవా కార్యక్రమం గురించి వరదలు
మనకి వరదలు వచ్చాయి కదండి విజయవాడ అంతా కూడా. మనకి విజయవాడ అంతా కూడా చాలా అతలాకుతలం అయిపోయింది. మొత్తం ఇల్లులు మునిగిపోయినాయి, అపార్ట్మెంట్లు మునిగిపోయి కిందకి వెళ్ళిపోయినాయి, అపార్ట్మెంట్లు కనపడకుండా పోయినాయి, అంత వరద వచ్చింది. ఈ వరద రావడానికి కారణం ఏంటి తెలుసా? మానవ తప్పుదాలేనండి. ప్రకృతి జోలికి వెళ్తున్నాడు మానవుడు. ఈ భూమిని అంతా కూడా కలుషితం చేసేస్తున్నాడు ప్లాస్టిక్ తోటి. వాటి బాటిల్ తాగేయటం, అలా పడేసేయటం. ఎక్కడ పడేస్తున్నాం తెలుసండి? డ్రైన్లో వేస్తాం వాటికెళ్ళి, ఇంకెక్కడ వేయం. అది కొళ్ళదు, ఎండదు, భూమిలో కలవదు. అది ఎన్ని సంవత్సరాలైనా అందులో నుండి ఎవరు తెస్తారమ్మా అది? మళ్ళీని డ్రైన్లో వేయకూడదు. చెత్త డ్రైన్లో వేస్తాం, చెత్త బుర్ర మనకి. చెత్తని కాల్చి కాల్చేయాలి అవి, లేకపోతే ఏ ముగ్గుడు కానీ ఇచ్చేయాలి. కానీ ప్లాస్టిక్ బాటిళ్ళు పొలాల్లో చాలా మంది ఈ సీసాలు కూడా బదులు కొట్టేసి తాగేసి సీసాలు కూడా పొలాల్లో వేసేస్తున్నారు. మనకు అన్నం పెట్టే రైతుకి అవి గుచ్చుకుంటే పాపం నీదే. అందుకని తర్వాత మరి మన సత్యసాయి మరి వాలంటీర్స్ సైనికుల్లాగా అక్కడ చూస్తుంటే మనకే కళ్ళంటి నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళు చా సాహసోపేతంగా ఇంత లోతు నీళ్ళల్లో వెళ్ళి ఆ పిల్లల్ని, చిన్న చిన్న చంటి పిల్లల్ని భుజాల మీద ఎక్కించుకుని వాళ్ళకి భోజనం ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి పాపం వాళ్ళని ఆ ఇళ్ళల్లోంచి పడవల మీద ఎక్కించి వాళ్ళని ఎన్ని నిరంతరం రాత్రి పగలు అని కాకుండా కాపాడుతున్నారండి. మరి వాళ్ళందరికీ కూడా స్వామి ఇంటా వెంట ఉండి వాళ్ళందరినీ కూడా కాపాడాలని. కొద్దిగా తగ్గుముఖం పట్టిందంటే తగ్గుముఖం పట్టిన తర్వాతే ప్రాబ్లం అండి, ఈ రోగాలు ప్రబలుతాయి.
మెడికల్ క్యాంప్స్
మెడికల్ క్యాంప్స్ కూడా ఉంటాయి మనకి, మెడికల్ సర్వీసెస్ కూడాను. ఎవరైనా ఇల్లు వాళ్ళు ఉంటే మీకు పేర్లు ఇస్తే మనకి మెడికల్ క్యాంపులు కూడా చేసుకోవచ్చు. మరి ఇంకేమైనా ఉన్నదా సాయిరామ్? అమ్మ మీకు చిన్న విన్నపం ఏంటంటే, స్వామి ఫోటో ఉన్నది ఇది మనకి ఒక సనాతన సారథి, ఒక ఒక పూట టిఫిన్ ఖర్చు కాదండి ఇది. ఇదండి సనాతన సారథి. ఇది సంవత్సరానికి
తొంభై
వెయ్యి రూపాయలు రెండు వేలు కాదండి, ఓన్లీ తొంభై రూపాయలు. అంటే ఒక రోజు టిఫిన్ ఖర్చు తొంభై రూపాయలు కడితే సంవత్సరం పన్నెండు నెలలు కూడా మన ఇంటికి వచ్చేస్తుంది. ఈ సనాతన సారథి వచ్చినప్పుడు నేనైతే ఎవరో ఏం తెలియదు, స్వామి ఫోటోతోటి చక్కగా ఒకటో తారీఖున మా ఇంటికి పోస్ట్ మ్యాన్ అట్టుకొచ్చిస్తాడు. స్వామి పుట్టపర్తి నుంచి వచ్చినట్టే భావిస్తాను నేనైతే. <laughs> స్వామి పుట్టపర్తి మా ఇంటికి వచ్చినట్టే భావిస్తాను. ఇందులో ప్రతి అక్షరం ఆణిముత్యం. ఇందులో ఇందులో యాడ్లు కానీ ఏం ఉండవమ్మా. ఇది ఇది బిజినెస్ కాదు. ఇందులో ప్రతి అక్షరము కూడా ఆణిముత్యమే. ఈవేళ కాదు, వంద సంవత్సరాల తర్వాత కూడా ఈ పత్రిక చదువుకోవచ్చు. మన మన పిల్లలు, మన కూతుళ్ళు, మన కొడుకులు, మన మనవలు, మన ముది మనవలు కూడా ఈ పత్రిక చదువుకోవచ్చు. అంత విలువైన పత్రిక. మరి ఈ మరి దీన్ని తొంభై రూపాయలు మీ Aadhaar card, address, phone number ఇస్తే, కన్వీనర్ గారికి ఇస్తే మేము కట్టేస్తాం, మీ ఇంటికి ఇది వచ్చేస్తుంది. తొంభై రూపాయలు కట్టుకోండి అమ్మా. ప్రతి వాళ్ళు కూడా ఇలాంటి పత్రికలు చదవండి, స్వామి గురించి తెలుసుకోండి. ఇంకా మనకి యుగాంతం వచ్చేస్తుంది, ఎన్నాళ్ళ లేదు అమ్మ. ప్రపంచం ప్రపంచం ఇక్కడ పుణ్యపురుషులు ఒక్కలే మిగులుతారు. భగవంతుడు కాపాడేది ఓన్లీ పుణ్యాత్ముల్నే, గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. అందుకని మనం మంచి పనులు చేద్దాం, మంచి మాట్లాడదాం. మనం ఎంతసేపు కూడా ఆ కొన్ని వ్యాపకాలు తగ్గించుకుని కొన్ని ఈ సత్సంగాలు వినడం, మంచివి మంచి మాటలు వినడం, ఆ తర్వాత మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం, ఎక్కడన్నా సేవ ఉంటే వెళ్ళడం చేయండి. మరి అవకాశం ఇచ్చిన కన్వీనర్ గారికి అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సాయిరాం. బాబు హారతమ్మ.